ద్వారా అందజేయడం జరిగింది గౌరవ మంత్రివర్యులకి. అయితే ఇక్కడ రెండు పాయింట్స్ అధ్యక్ష, నేను రెండు మూడు నిమిషాలనే కంప్లీట్ చేస్తాను అధ్యక్ష. ఒకటి, రిజిగ్నేషన్స్ వైస్ ఛాన్సలర్స్ చేసినప్పుడు అపాయింట్ చేసింది ఛాన్సలర్ గవర్నర్ గారు అని చెప్పి చెప్పారు. మరి ఈ రిజిగ్నేషన్స్లో సరే కొంతమంది తీసుకుందాం, అందరూ కూడా అంత ధైర్యం చేయలేకపోవచ్చు. కొంతమంది State Council Higher Education chairman మరియు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా నేను రాజీనామా చేయాల్సి వస్తుందని చెప్పి మెన్షన్ చేసి వారందరూ కూడా రాజీనామా చేయడం జరిగింది. ఈ పర్టికులర్గా ఒక ఐదు మంది అనుకుందాం, మిగతా వాళ్ళు భయపడే లేకపోతే సంథింగ్ చేయలేదు అనుకుందాం. సరే ఇప్పుడు ఓకే మేడం పర్లేదు, నేను ఉంటానంటే చేసినప్పుడు ఛాన్సలర్ గారు అపాయింట్ చేసినప్పుడు వీళ్ళెవరు అసలు State Council Higher Education chairman కానీ ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి, అలానే గవర్నమెంట్ ఎవరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి, నెంబర్ వన్. నెంబర్ టూ, మరి వీళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు రాసి రిజిగ్నేషన్లో రాసేదానికి మేమేం చేయగలమని గవర్నమెంట్ ఈరోజు కనుక అనే పని అయితే వాళ్ళు ఇచ్చినటువంటి రిజిగ్నేషన్ని యాక్సెప్ట్ చేసి వీళ్ళు చేశారు కదా కొత్త వైస్ ఛాన్సలర్స్ని అపాయింట్ చేయడానికి, మరి ఆ కంటెంట్ని యాక్సెప్ట్ చేసినట్టే కదా. మరి మూకుమ్మడిగా జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి జూన్ ముప్పై తేదీ నాలుగు రోజుల మధ్యలోనే పదిహేడు మంది vice chancellors out of nineteen vice chancellors seventeen మూకుమ్మడిగా రాజీనామా చేసినప్పుడు ఈ కంటెంట్ వాడుతా ఉన్నప్పుడు మనం ఎందుకు ఎంక్వైరీ చేయలేకపోయినాం అన్నది ఫస్ట్ పాయింట్ అధ్యక్ష. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి గౌరవ మంత్రివర్యులు నాకు చెప్తున్నారు, లాస్ట్ టైం కొన్ని యూనివర్సిటీస్ నేమ్స్ కోట్ చేస్తున్నారు. ఆ టైంలో రెండు వేల పంతొమ్మిదిలో కొత్త గవర్నమెంట్ రాగానే రాజీనామాలు చేస్తున్నారు వైస్ ఛాన్సలర్స్, మరి అప్పుడు వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అని చెప్పి ఒక మాట మెన్షన్ చేయడం కూడా జరిగింది అధ్యక్ష. దాని గురించి మీకు ఒక సబ్మిషన్ చేస్తున్నాను అధ్యక్ష. ఆ రోజు యాక్చువల్గా వైస్ ఛాన్సలర్స్ని నామినేట్ చేయడానికి ఒక సెర్చ్ కమిటీ అన్నది ఫామ్ అవుతుంది అధ్యక్ష. అందులో ప్రధానంగా ముగ్గురుతో కమిటీ ఫామ్ అవుతుంది. ఒకటి యూజీసీ నామినీ ఉంటారు, ఇంకోటి ఈసీ నామినీ ఉంటారు, ఇంకోటి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక నామినీ వేయాలి. ఈ స్టేట్ గవర్నమెంట్ నుంచి నామినీ వేసేటప్పుడు రూల్స్ ప్రకారం, యూజీసీ రూల్స్ ప్రకారం ఏం చేయాలంటే ఆ యూనివర్సిటీకి సంబంధం లేని వ్యక్తిని, ఆ యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్లో సంబంధం లేనటువంటి వ్యక్తిని స్టేట్ గవర్నమెంట్ నామినీగా నామినేట్ చేయాలి. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడున్నటువంటి టీడీపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ప్రిన్సిపల్ సెక్రటరీ హైయర్ ఎడ్యుకేషన్ని ఈ స్టేట్ గవర్నమెంట్ నామినీగా థర్డ్ పర్సన్గా వాళ్ళు ఆయన్ని నామినేట్ చేసింది. దాని మీద కొంతమంది కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే ప్రిన్సిపల్ సెక్రటరీ హైయర్ ఎడ్యుకేషన్ అన్నది డే టు డే యాక్టివిటీస్లో యూనివర్సిటీస్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు కాబట్టి యూజీసీ నామ్స్ ప్రకారం ఇలాంటి డే టు డే యాక్టివిటీస్ యూనివర్సిటీస్లో ఇన్వాల్వ్ అయ్యే వ్యక్తి సెర్చ్ కమిటీలో ఉండకూడదు కాబట్టి ప్రిన్సిపల్ సెక్రటరీ ఉండ ఉండడం అన్నది తప్పు అని అన్నా ఒక నిమిషం అన్నా అన్నా అన్న సార్ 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 నాకు కంప్లీట్ అవుతుంది సార్. సార్ సార్ రెండు వేల sir madam madam please madam అయిపోయింది మేడం.
ఆహా, ఎందుకు మీరు ఎందుకు మాట్లాడు
అన్న ఒక్క నిమిషం అన్న అన్న కంప్లీట్ చేయని అన్న.
అసలు ఈ
రెండు వేల పంతొమ్మిది జూలై పదిహేనున రెండు వేల పంతొమ్మిది జూలై పదిహేనున కోర్టు ఆర్డర్స్ ఇచ్చింది అధ్యక్ష.
డైరెక్టర్
రిజైన్ చేశారు, కొంతమంది చేయలేదు అధ్యక్ష. మా విక్రమసింహపురి వైస్ ఛాన్సలర్ కూడా ఆ కోర్టు ఆర్డర్స్ చేయలేదు.
మీరు మీరు ఒక విషయం చంద్రశేఖర్ గారు, మీరు ఉండండి, మినిస్టర్ గారు మీరు మినిస్టర్ గారికి ఎవిడెన్స్ ఇచ్చారు, దాని మీద ప్రభుత్వం ఏం చర్య తీసుకుంటుందో మాట్లాడతారు. ఇది ఇప్పుడు సబ్జెక్ట్ కాదు, క్లోజ్ చేయండి. ఇంకా
సో అధ్యక్ష అధ్యక్ష, సార్
చెప్తురు కానీ చెప్తురు కానీ చెప్తురు కానీ చెప్తురు కానీ కూర్చోండి, మీరు కూర్చోండి కూర్చోండి. ఇంకా ఏ ఇదే డిస్కషన్ లేదు ఇక్కడ.
సార్ ఆయనకి ఇచ్చిన టైం
ఇప్పుడు ఒక విషయం, ఇప్పుడు ఈ రోజు ఈ రోజు ఎజెండాలో కానీ ఈ సబ్జెక్ట్ కానీ లేదు. మీరు మీరు మొన్న జరిగిన దానికి కంటిన్యూషన్ గా ఎల్ఓపి గారు కంప్లైంట్ ఇస్తున్నాం లేకపోతే ఎవిడెన్స్ ఇస్తున్నాం అని చెప్పారు. ప్రభుత్వానికి పంపించాం, ప్రభుత్వం చూసిన తర్వాత వాళ్ళ యొక్క స్పందన చెప్ ప్రభుత్వ స్పందన చెప్తారు. ఇంకక్కడితో ఈ సబ్జెక్ట్ క్లోజ్ చేయండి. కూర్చోండి కూర్చోండి, డిస్కషన్కి వెళ్దాం, డిస్కషన్ బడ్జెట్ డిస్కషన్కి వెళ్దాం.
అధ్యక్ష జస్ట్ చిన్న పాయింట్ అధ్యక్ష, చిన్న పాయింట్, లాస్ట్ పాయింట్ అధ్యక్ష, జస్ట్ జస్ట్ if don't mind అధ్యక్ష.
కూర్చోండి.
అంటే వైకాపా ప్రభుత్వాన్ని ఓడించిన వాళ్ళపైన ఇంత శ్రద్ధ పెడతారని ఎప్పుడు ఊహించలేదు అధ్యక్ష. బట్ ఒక చిన్న కోట్ చేస్తాను. అంటే ఎలాంటి వాళ్ళని నియమించారంటే ఒక ఆయన రాస్తాడు, oral instructions communicated to the vice chancellors of the university, not universities. అంటే ఇంగ్లీష్ రాని వాళ్ళని వైస్ ఛాన్సలర్గా నియమించారు అధ్యక్ష. అలా ఉంది పరిస్థితి మనది. అందుకే విశ్వవిద్యాలయం ఇంత పడిపోయింది.
సరే, నెక్స్ట్ మాట్లాడదాం. నెక్స్ట్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ డిస్కషన్ మీద మాట్లాడదాం.
జస్ట్ సభ దృష్టికి తీసుకొస్తున్నా ఎలాంటి వాళ్ళని నియమించారు అనేది ఎడ్యుకేషన్.
ఓకే ఓకే, LOP గారిని క్లోజ్ చేసేయండి.
అందుకే అధ్యక్ష we are ready.
ఇంకా
ప్రివిలేజ్ కమిటీకి వేయండి అధ్యక్ష, ప్రివిలేజ్ కమిటీకి ఇవ్వండి. వీల్ టేక్ ప్రివిలేజ్ కమిటీకి వేయండి. మీరు ఒప్పుకుంటున్నారా బొత్స గారు? ప్రివిలేజ్ కమిటీకి వేద్దాం సార్, ప్రివిలేజ్ కమిటీకి వేయండి.
చూద్దాం, ఇచ్చారు కదా, అది పరిశీలన పరిశీలన ఇంకెందుకు వదిలేయండి.
Let privilege committee give me direction, I do it, no problem. చేసేమని ప్రివిలేజ్ కమిటీకి వేయమని చెప్పి.
ఇందాక మధ్యలో నన్ను కూర్చోమన్నారని కూర్చున్నాను, మంత్రి గారు మాట్లాడుతున్నారని. ఫైనల్గా మా సబ్మిషన్ ఏంటంటే, మీకు మంత్రి గారు నేను మాటలు చెప్తున్నాను, నిజంగా ఆయనకి చిత్తశుద్ధి ఉంటే, ఆయన అంతటా ఆయనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే, మేము ఈ తప్పు చేయలేదు అనుకుంటే, మా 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 ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎవరు వాళ్ళు బెదిరించలేదు అనుకుంటే ఎంక్వైరీ చేయమనండి, మాకు అభ్యంతరం లే.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్.
అంతేగాని మీరు వచ్చి ఇవన్నీ చెప్పి ఇవన్నీ కథలు చెప్పి తప్పించుకోవడం మాత్రం ప్రయత్నం చేయొద్దు.
ఎల్ఓపి గారు కూర్చోండి,
నిజంగా జరిగింది.
అయిపోయింది, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి కూర్చోండి కూర్చోండి, చాలు, కూర్చోండి కూర్చోండి. ఎల్ఓపి గారు please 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 please.
Botsa గారు, బొత్స గారు సార్ ఒక్క నిమిషం సార్.
Sir, ఇంకా మినిస్టర్ గారు క్లోజ్ చేద్దాం, డిస్కషన్లోకి వెళ్దాం, బడ్జెట్ డిస్కషన్లోకి వెళ్దాం.
అంటే ఆయన ప్రశ్న అధ్యక్ష, వన్ మినిట్ మైక్ ఇచ్చారు.
ఆయన మైక్ ఇచ్చారు సార్ నాకు, మైక్ ఆన్.
కూర్చోండి కూర్చోండి.
ఓకే,
చెప్పండి, మీరు క్లోజ్ చేయండి. ఎల్ఓపి గారు మీరు క్లోజ్ చేయండి.
I mean back right.
LOP గారు క్లోజ్ చేయండి.
కాబట్టి వాళ్ళందరూ కూడా విజ్ఞానవంతులు, చదువుకున్న వారు. గవర్నర్ గారే ఆయన నామినేట్ చేశారు. అప్పుడు గవర్నర్ గారు నామినేట్ చేశారు, ఇప్పుడు గవర్నర్ గారు నామినేట్ చేశారు, ఇంతకుముందు కూడా గవర్నర్ గారు నామినేట్ చేశారు. ఇందులో ఎవరికి ఏ భేదాభిప్రాయం లేదు. కాబట్టి విద్యావ్యవస్థలను గౌరవాన్ని కాపాడుకోవాలంటే, జరిగిన సర్ది తప్పుని సర్దిద్దుకోవాలంటే, మేము చెప్పింది కానీ వారు చెప్పింది కానీ ఏది వాస్తవం అవాస్తవం తెలియాలంటే, సభ్య సమాజాన్ని తెలియాలంటే ఎంక్వైరీ పోస్ట్ చేయండి. మీరే చెప్పారు ఛాలెంజ్ అండి, ఆ ఛాలెంజ్కి ఎంక్వైరీ కట్టుబడి ఎంక్వైరీ పోస్ట్ చేయండి, నిజంగా తెలుస్తాయి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. మళ్ళీ మాడతారా? ఇంకెందుకు సార్, క్లోజ్ చేద్దాం.
నా పేరు ప్రస్తావించారు, నేను మాట్లాడాలి కదా సార్.
ఏం ఆన్సర్ చెప్తారు?
సార్ ఒక్క నిమిషం, నేను ఆ రోజు ఏం చెప్పాను? బెదిరించారు పదం వాడారా లేదా మీ సభ్యులు? సూటిగా ప్రశ్నిస్తున్నా, నాకు ముందు సమాధానం చెప్పమనండి, then I will respond. చెప్పమనండి, బెదిరించారు, బెదిరించి రాజీనామా చేయించారని ఉంది, అవునా కాదా చెప్పమనండి సార్.
కూర్చోండి.
రికార్డులో ఉంది అధ్యక్ష, చెప్పమనండి.
లేదు లేదు, కూర్చోండి, చూద్దాం, రికార్డు పరిశీలిద్దాం.
నో రికార్డులో ఉంది, మీరు తీయండి అధ్యక్ష.
మన రికార్డు పరిశీలిద్దాం.
ఒక్క నిమిషం అధ్యక్ష, గౌరవ లీడర్ ఆఫ్ అపోజిషన్, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం సార్. లెటర్లు ఎక్కడుంది సార్? లెటర్లు ఎక్కడుంది సార్? బొత్స గారు మీకు ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఫాలో అవుతారు కదా, మీరు ఇంగ్లీష్ ఫాలో అవుతారు కదా సార్.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి.
లెటర్లో ఎక్కడుంది సార్? థ్రెటెండ్ అనే పదం ఎక్కడుంది సార్? థ్రెటెండ్ అనే పదం ఉందా లెటర్లో? లెటర్లో ఉందా? దేనిపైన ఎంక్వైరీ చేయాలి సార్? థ్రెటెండ్ అనే పదం లేదు. రాజారెడ్డి గారి చెల్లి, రాజారెడ్డి గారి చెల్లి కోడలు పిలవాలా మేము?
ప్లీజ్ ప్లీజ్
అడుగుతున్నా, it is a fact కాదా?
లోకేష్ గారు ఇంకా క్లోజ్ చేయండి.
రాజారెడ్డి గారి చెల్లి కోడలు వీసీ అవ్వలేదు, ఫ్యాక్ట్ కాదా?
అర్హత లేకుండా
అర్హత లేకుండా వేశారు, అవునా కాదా?
ప్లీజ్
నోనో అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష. థ్రెటెండ్ అనే పదం ఎక్కడుంది?
భారతీ తమ్ముడు సార్.
థ్రెటెండ్ అనే పదం ఎక్కడుంది లెటర్లో? I'm challenging leader of opposition again. Threatened అనే పదం లెటర్లో లేకుండా అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, నేను గౌరవ ఎల్ఓపి గారు హౌస్లోకి వచ్చే ముందరనే పొద్దున మేము ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేశాం. అశోక్ బాబు అశోక్ బాబు గారి నాయకత్వంలో ప్రివిలేజ్ మోషన్ అనేది మేము మూవ్ చేసాం. అక్కడ చాలా స్పష్టంగా ఆధారాలు మేమే ఇచ్చాం. ఇన్ఫాక్ట్ ఆయన ఇచ్చే ముందర మేము ఇచ్చాం. అది మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష.
ఓకే
అందుకే అధ్యక్ష ప్రివిలేజ్ చేయండి, లేదు ప్రివిలేజ్ చేయండి. ఇఫ్ అరే థ్రెటెండ్ అనే పదం ఉందా సార్? సార్ బొత్స గారు థ్రెటెండ్ అనే పదం ఉందా దీంట్లో? మెంబర్స్ అడుగుతున్నా సార్. అధ్యక్ష చూడండి, ఏమనంటే నుంచోమంటాడు బొత్స గారు, ఇట్ట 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 నుంచోండి నుంచోండి అంటాడు.
నా ప్లీజ్ ప్లీజ్
అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచునేదానికి, ఎవరికి ఎనర్జీ లేదు ఆయన ఇటు నుంచోమంటాడు. ఏంటి అధ్యక్ష, గతంలో ఇట్లానే అసెంబ్లీలో కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానే వారు, ఈయనేమో ఇట్లా అంటాడు.
ప్లీజ్ కూర్చోండి.
ఏంటి సార్ ఇది? నేను నుంచోమని చెప్పలేదు బొత్స గారు, మేము ఎవరు నుంచోమని చెప్పలేదు, మీరు నుంచోమని చెప్పారు.
ప్లీజ్ ప్లీజ్
నేను ఎవరు నుంచోమని చెప్పలేదు బొత్స గారు. థ్రెటెండ్ అనే పదం ఎక్కడ ఉంది? థ్రెటెండ్ అనే పదం ఎక్కడ ఉంది? I'm challenging, I'm challenging. Threatened అనే పదం ఎక్కడుంది?
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి,
బెదిరించమన్నారే, దాని వర్షన్ ఇంగ్లీష్ లో థ్రెటెండ్. వాకౌట్ చేయాలంటే తలపకుండా మీరు చేసుకోవచ్చు.
ప్లీజ్
We want
please కూర్చోండి, మీరు కూడా కూర్చోండి
Speaker, ఈయన ఏమనాలో రూల్స్ చెప్పలేదు.
అధ్యక్ష, మేము ప్రివిలేజ్ చేస్తామని చెప్పాము, ఎందుకు భయపడుతున్నారు?
ప్లీజ్,
థ్రెటెండ్ అనే పదం ఎక్కడుంది?
కూర్చోండి.
థ్రెటెండ్ అనే పదం ఎక్కడ ఉంది? I'm challenging, I'm challenging member. Threaten అనే పదం ఎక్కడుంది? బెదిరించామనమే, ఇంగ్లీష్ లో థ్రెటన్ అంటారు దాన్ని. పాపం మీరు నియమించిన వీసీస్కి ఇంగ్లీష్ కూడా రాదు భయ్యా.
సార్,
గ్రామాటికల్ మిస్టేక్స్ ఎన్ని ఉన్నాయో.
లోకేష్ గారు కూర్చోండి,
వీళ్ళని వీళ్ళని ప్రతిపక్షంలో కూర్చోబెట్టడానికి కారణం
మీరు నియమించిన
ప్లీజ్
మీకెందుకు,
వీసీలకి
కూర్చోండి,
మీరెందుకు పోరాడుతున్నారు సార్?
ఇంగ్లీష్ కూడా రాదు.
కూర్చోండి, మీరు ఇద్దరు కూర్చోండి
ఏం చెప్పాలా? బేసిక్ ఫిఫ్త్ క్లాస్ గ్రామర్ రాదు మీ వీసీలకి. అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు. I'm ready అధ్యక్ష, ప్రివిలేజ్ కి మూవ్ చేద్దాం. వాళ్ళు ఒప్పుకుంది అదే, ప్రివిలేజ్ కి మూవ్ చేయండి. Let privilege committee take action. I'm ready. Member threat అనే పదం ఎక్కడుందో let us discuss.
ప్లీజ్ ప్లీజ్
I'm ready అధ్యక్ష. థ్రెటెండ్ అనే పదం ఎక్కడుందో ఈరోజు డిస్కషన్ జరగాలి.
ప్లీజ్ కూర్చోండి,
అదే పదిహేడు మందిలో ఐదుగురు చేశారు.
రెండు పార్టీలు కూర్చోండి
ఐదుగురులో ఒకరు ఎవరు? రాజారెడ్డి గారి చెల్లెలు కోడలు.
కోడ
ఇంకొకరు ఎవరు? ప్రసాద్ రెడ్డి, వైకాపా కార్యకర్త.
మీ కార్యకర్త సుధాకర్
జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజులు వేడుకలు ఇంట్లో చేప మన యూనివర్సిటీలో చేపిస్తారు.
కూర్చోండి ప్లీజ్. మంత్రి గారు, మంత్రి గారు,
ముఖ్యమంత్రి గారు విశాఖపట్నానికి వస్తే, విశాఖపట్నానికి ముఖ్యమంత్రి గారు వస్తే ఏకంగా పిల్లలు పంపిస్తారు రిసీవింగ్.
మంత్రి గారు
ఈయనతో పెద్ద ఘనకార్యం చేసినట్టు
సర్వేలు చేశారు. సర్వేలు.
పార్టీల కోసం సర్వేలు చేపిస్తారు.
ప్లీజ్ కూర్చోండి,
ఏంటి అధ్యక్ష ఇది? ఏంటి అధ్యక్ష ఇది?
కూర్చో మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి.
థ్రెట్ అనే పదం ఎక్కడుందో చెప్పాలి. ఎల్ఓపి గారిని నేను సవాల్ ఇస్తున్నా. Where is the word threatened?
The house is adjourned for ten minutes.
Where is the